తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికే నేరుగా కేటాయించాలని, వేలంపాటను ఆపాలని డిమాండ్ చేస్తూ సీపీఐ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి సింగరేణి పరిరక్షణ యాత్రను చేపడుతున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు బండారు రవికుమార్ ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో పార్టీ జిల్లా కమిటీ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉదయం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో తమ పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం యాత్రను ప్రారంభిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి కృష్ణ రాజన్న, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కోట శ్రీనివాస్, దుర్గం దుర్గం దినకర్, అలాగే జిల్లా కమిటీ సభ్యులు గొడిసెల కార్తిక్, ముంజం ఆనంద్ కుమార్, జె రాజేందర్, నాయకులు మాలశ్రీ, టీకానంద్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణకి అత్యంత ముఖ్యమైనది సింగరేణి బొగ్గు పరిశ్రమ. దీంతో పాటు బొగ్గు ఆధారిత విద్యుత్తు ప్లాంట్లు కూడా తెలంగాణలో ఎక్కువే ఉన్నాయి. కేటీపీఎస్, ఎన్టీపీసీ దగ్గర నుంచి Bhadradri power plant, Singareni power plant ఇవన్నీ ఉన్నాయి. తెలంగాణకి అత్యంత ముఖ్యమైనటువంటి ఈ తెల ఈ సింగరేణికి బొగ్గు బ్లాకులు కేటాయించడం అనేది ఎప్పటి నుంచో దశాబ్దాలుగా నడుస్తుంది. సింగరేణి మాత్రమే ఇక్కడ బొగ్గు తవ్వుతా ఉంది. కానీ ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఇక్కడున్న బొగ్గు క్షేత్రాలని ప్రైవేటు వాళ్ళకి వేలంపాటలో అమ్మటానికి సిద్ధపడింది. సింగరేణిని కూడా ఆ వేలంపాటలో పాల్గొని మీరు కూడా కొనుక్కోండి అంటుంది. సింగరేణి ఉత్పత్తి చేసే బొగ్గు ఈ రాష్ట్ర అవసరాల కోసం, ఈ దేశ అవసరాల కోసం, కరెంటు ఉత్పత్తి కోసం, ఇంకా అనేక అవసరాల కోసం. కాబట్టి ఈ తెలంగాణని రాబోయే కాలంలో చీకటిమయం చేయటానికి, సింగరేణి సంస్థని నాశనం చేయటానికి కేంద్ర ప్రభుత్వం యొక్క చర్యలు దోహదపడతాయి. దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల మీద ఉంది. ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటిది బీఆర్ఎస్ పార్టీ. ఈ రెండు పార్టీలు కూడా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెలంగాణకి వ్యతిరేకంగా, తెలంగాణ ప్రయోజనాలకి దెబ్బకొట్టే విధంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ చర్య మీద ఒక్క త్రాటి మీదకి నిలబడి రాజకీయంగా మా మధ్య ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ కూడా మేము తెలంగాణ ప్రయోజనాల విషయంలో అందరం ఏకమవుతామని చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్ర ప్రభుత్వం ఈ కోల్ బ్లాకులని వేలంపాట వేయటానికి వీల్లేదని చెప్పి చెప్పకుండా ఆ వేలంపాటలో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారి పక్కన కూర్చొని ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఆ వేలంపాటలో పాల్గొనటం అనేది చాలా దారుణమైన విషయం. కాబట్టి ఇక్కడ శ్రావణపల్లి మన మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి బొగ్గు క్షేత్రాన్ని వేలంపాటకు పెట్టారు. కాబట్టి వేలంపాటలో దాన్ని వ్యతిరేకిస్తూ శ్రావణపల్లి నుంచి సిపిఎం పార్టీ ఒక యాత్రను ప్రారంభిస్తా ఉంది. ఆ సింగరేణి జిల్లాలన్నింటినీ కలుపుతూ మా డిమాండ్ ఏంటంటే, తెలంగాణ అసెంబ్లీ బొగ్గు క్షేత్రాలని ప్రైవేటు పరం చేయటాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపటం.